రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదో తేదీ ఆదివారం bapatla జిల్లా మేదరమెట్లలో జరిపిన సిద్ధం బహిరంగ సభలో అన్యాయంగా మురళీకృష్ణ అనే పారిశుద్ధ్య కార్మికుడు అసువులు బాశాడు. అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఈ మురళీకృష్ణ అక్కడికక్కడే చనిపోవటం జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలు మున్సిపాలిటీకి చెందిన మురళీకృష్ణ కోవిడ్ కార్మికుడిగా పనిచేస్తూ ఉన్నాడు. కేవలం పన్నెండు వేల రూపాయలతో ఈ కోవిడ్ కార్మికులు పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి సభకి స్థానిక కార్పొరేటర్ ఒత్తిడి చేసి బలవంతంగా ఆ మీటింగ్ తీసుకెళ్లిన సందర్భంగా ఈ ఘటన జరిగింది. ఈ ఘటన జరగటం పట్ల A P municipal workers and employees federation తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ ఘటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నైతిక బాధ్యత వహించాలి. చనిపోయిన కార్మికుడి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియో కింద చెల్లించాలి. అతని భార్యకి ఉద్యోగం ఇవ్వాలి. ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు. వారి చదువులకు కానీ ఇతర అవసరాలకి మొత్తం బాధ్యత ప్రభుత్వం, వైసీపీ పార్టీ వహించాలి. అట్లాగే వారికి పక్కా ఇల్లు నిర్మించివ్వాలి. ఈ డిమాండ్లని అంగీకరించిన తర్వాత మాత్రమే మురళీకృష్ణ శవానికి పోస్ట్ మార్టం నిర్వహించాలి. ఆ రకంగా కాకుండా ప్రభుత్వం గనక మేనమేషాలు లెక్కించి ఆ కుటుంబాన్ని బెదిరించో లొంగ తీసుకోవాలని చూస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు దాన్ని ఎట్టి పరిస్థితులు అంగీకరించరు. ఈ ఘటనని నిరసిస్తూ పదకొండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మస్టర్ పాయింట్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని, నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపాలని చెప్పి A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ తరఫున మున్సిపల్ కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజకీయ సభలు జరుపుకొని ఆ సభలకి పేదలను తీసుకెళ్లి ఆ పేదల్ని తొక్కిసలాటలో బలి చేయటం అనేది ఇది అత్యంత హేయమైన చర్య. ఇటువంటి ఘటనలు జరగకుండా రాజకీయ పార్టీలు జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకుండా వాళ్ళ మీటింగుల కోసం జనాన్ని తీసుకెళ్లి అట్లాంటి తొక్కిసలాటలు జరి జరపటం అంటే ప్రజల ప్రాణాలని గాలిలో కలపటం. దీనికి నైతిక బాధ్యత వైసీపీ పార్టీ వహించాలి, ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించాలని A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారు స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. k umamaheswararao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం.